హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల యాభై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పైసలుగా ఉంది ఒక గ్రామ్ ధర. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల రెండు వందల నలభై పైసలుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఐదు రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారుగా ఐదు రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల మూడు వందల రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశం వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక ముప్పై పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర డెబ్బై ఆరు రూపాయల ఎనభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.